ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఇప్పుడు నువ్వు ఒక విషయం గురించి ఆలోచిస్తూ ఉన్నావు. ఆ విషయం నిన్ను పదే పదే ఇబ్బంది పెడుతూ ఉంది తల్లి. ఆ విషయం నుంచి నువ్వు బయటపడలేకపోతూ ఉన్నావు. ఒక్కసారి నేను చెప్పే ఈ మాటల్ని ఆలకిస్తూ నా ఒడిలో నిద్రించు తల్లి అని చెప్పి బాబా మనకి ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. ఏంటి బాబా ఇలా అంటున్నారు, ఏ ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడు కూడా అండి మనం ఏదైనా సరే ఒక విషయం గురించి ఆలోచిస్తూ ఉంటాం. ఒక విషయం ఏముందండి, మనకి నిద్రించే సమయంలో అయినా సరే, ఉదయాన్నే లేవగానే అయినా సరే, ఎక్కువగా అండి రాత్రిపూట మనం భోజనం అంతా చేసి విశ్రాంతి తీసుకున్న సమయంలోనే అన్ని విషయాలు గుర్తొస్తూ ఉంటాయండి. అంటే వాళ్ళు మన కుటుంబ సభ్యులేనండి, మన అయిన వాళ్ళు కానీ బయట వాళ్ళు కానీ, ఎవరైతే కనుక ఒక ఒక విషయం గురించి మనం డిస్కస్ చేస్తూ ఉన్నామో ఆ విషయమే మనకి రిపీటెడ్గా గుర్తుకు రావటం కానీ, లేతే లేదంటే జరిగిపోయిన విషయాలన్నీ కూడా ఏ అయ్యో ఇలా జరిగిందే, వాళ్ళు ఏం చేస్తున్నారు, అసలు మన గురించి విడిపోయారు కదా, ఇలా మన గురించి ఆలోచిస్తున్నారా లేదా అన్న ఆలోచన అనేది అందరికీ వస్తుందండి. తన తల్లి తన బిడ్డల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అంటే పెళ్లి చేసుకుని మ్యారేజ్ అయిపోయిన తర్వాత వాళ్ళ కుటుంబం చూసుకుంటూ వాళ్ళు విడిగా వెళ్ళిపోయినా సరే, కూతుర్లు పెళ్ళిళ్ళు చేసి పంపించేసినా సరే, మన వాళ్ళ గురించి కానీ ఫ్రెండ్స్ గురించి గురించి కానీ ఎలాంటి వాళ్ళకైనా సరే, ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే అన్ని రకాలుగా ఆలోచించేది రాత్రిపూట మాత్రమేనండి. అటువంటి సమయంలో మనకి సేద తీర్చేది ఎవరండి? మనకి ఒక ప్రశాంతత కల్పించేది ఎవరు? ఆ సాయి తండ్రి మాత్రమే. కాబట్టి ఎలాంటి కష్టం వచ్చినా కూడా కొంచెం కూడా భయపడకుండా మన కష్టం ఎలాగైనా సరే మిగతా వాళ్ళతో చెప్ప చెప్పినా చెప్పలేకపోయినా కూడా కొన్ని కొన్ని విషయాలు దాచు దాచుకుంటూ ఉంటామండి. అలా కాకుండా ప్రతి విషయము కూడా చక్కగా మనస్ఫూర్తిగా బాబాతో చెబుతూ బాబా ఒడిలో నిద్రిస్తున్నట్టుగా ఒక భక్తురాలికి తన సమస్యని తీర్చిన బాబా చెప్పిన ఒక కథ గురించి మనం తెలుసుకుందామండి. ఇది నిజంగా జరిగిన ఒక విషయం అండి. మనం ఎన్నో రకాలుగా తప్పులు చేస్తూ ఉంటామండి. అంటే మంచి పనులు చేస్తూ ఉంటాం, తప్పులు చేస్తూ ఉంటాం. కొంతమందికి ఆ తప్పు అనేది తప్పుగా అనిపించకపోయినా సరే నేను చేసింది కరెక్టే కదా, ఇందులో తప్పేముంది అని అనుకుంటూ ఉంటాం. అంటే వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో నుంచి వాళ్ళు అర్థం చేసి వాళ్ళు ఆలోచిస్తే ఇందులో తప్పేముంది అని అన్నట్టుగా మాట్లాడతారు. కానీ ఎదుటి వాళ్ళకి అది తప్పుగా అనిపించవచ్చు. అలాగా ఒక భక్తురాలు తను ఏం చేసింది అని అంటే అండి, నిజంగా ఒకరోజు తను ఒక స్కూల్కి వెళుతూ ఉందండి.
స్కూల్కి వెళుతూ ఉన్న తను ఒక టీచర్ అనమాట. స్కూల్కి వెళుతూ ఉన్న సమయంలో ఒక నలుగురు ఐదుగురు student's కలిసి వెళుతూ ఉన్నారనమాట. వెళుతూ ఉన్నప్పుడు మాట్లాడుకుంటూ వెళుతూ ఉన్నారు. వాళ్ళు ఒక కొన్ని బ్యాడ్ వర్డ్స్ అనేది యూజ్ చేస్తున్నారనమాట. తను ఒక టీచర్ కాబట్టి తన పిల్లలకి తను చెప్పాల్సిన బాధ్యత అనేది తనకు ఉంది కాబట్టి ఆ పిల్లలకి తను చెబుతుందండి. ఆ టీచర్ చెబుతుంది, నాన్న ఏం మాట్లాడుతున్నారు మీరు అంటే తన స్టూడెంట్సే అనమాట. అంటే క్లాస్కి వచ్చేసిన తర్వాత వాళ్ళని మాత్రమే విడిగా పిలిపి పిలిపించి కూర్చోబెట్టి మాట్లాడుతుంది. ఏం మాట్లాడుతున్నారు మీరు రోడ్డు మీద వెళ్ళేటప్పుడు నేను వింటున్నాను, వింటూనే వస్తూ ఉన్నాను, మీ వెనకాలే మీరు గమనించలేదు. మీరు చదివేది ఎంత, ఫిఫ్త్ స్టాండర్డో సిక్స్త్ చదువుతున్నారు, మీకు ఎందుకు ఇంత ఇదిగా ఎక్కువగా మాట్లాడుతూ ఉన్నారు? ఇలాంటి విషయాలన్నీ కూడా ఇంట్లో ఉన్న పేరెంట్స్ గురించి కానీ బయట వాళ్ళ గురించి కానీ ఒక బ్యాడ్ వర్డ్స్ అనేది మీరు ఉపయోగిస్తూ ఉన్నారు, ఇది చాలా తప్పని మీ అమ్మా నాన్న మీకు చెప్పటం లేదా అని చెప్పేసి చెప్పినప్పుడు అందులో ఒక కుర్రవాడండి, అవన్నీ మీకెందుకు టీచర్, మీకు ఇంట్లో మీకు స్కూల్కి వచ్చిన తర్వాత మీరు ఏం పాఠాలు చెప్పాలో అవి మాత్రమే చెప్పండి, మిగతా విషయాలన్నీ కూడా మీకెందుకు, మేము బయటికి వెళ్ళిపోయిన తర్వాత మీరెవరో మేమెవరో కాబట్టి మీరు ఇవన్నీ అడగాల్సిన అవసరం అనేది మీకు లేదు అని చెప్పి ఆ పిల్లవాడు చెప్తున్నప్పుడు నిజంగా ఆ టీచర్కి చాలా బాధ అనిపించిందండి. నిజంగా టీచర్ అనేవాళ్ళు, గురువు అనే ఆయన, గురువు అనేవాళ్ళు మనకి ఎప్పుడూ కూడా అండి గురువుగానే ఉంటారనమాట. అది ఎన్ని సంవత్సరాలైనా నువ్వు స్కూల్లో చదువుతున్నా, స్కూల్ నుంచి బయటకు వచ్చేసినా సరే ఒక గురువు మనకి పాఠాలు చెప్తున్నారు అంటే వాళ్ళకి ఆ అధికారం అనేది ఉంటుందన్నమాట. మనల్ని ఖండించే అధికారం అనేది వాళ్ళకు ఉంటుంది. అందువల్ల ఆ పిల్లలకి చెప్పింది ఆ టీచర్ చెప్పడానికి ఎన్నోసార్లు ప్రయత్నించిందండి, ఇంకా వాళ్ళు వినిపించుకోవట్లేదు. అందువల్ల ఆ పిల్లల్ని పిలిపించి రేపు మీ అమ్మా నాన్నని అంటే మీ పేరెంట్స్ని తీసుకురండి ఒకసారి అని చెప్పి వాళ్ళకి ఆ టీచర్ చెప్పి పంపించిందండి. ఇంకా వాళ్ళు చెప్పినా సరే ఆ పిల్లలు కూడా అంటే టీచర్ చెప్పినా కూడా వినిపించుకోవట్లేదు, వాళ్ళ పేరెంట్స్ రావటం లేదు. అందువల్ల తనే ఒకసారి ఆ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి ఒక్కొక్కళ్ళు ఆ student's ఐదుగురు ఐదుగురు స్టూడెంట్స్కి వాళ్ళ పేరెంట్స్ ఇంటికి వెళ్ళి అడ్రస్ తెలుసుకొని వాళ్ళతో వెళ్ళి విడిగా మాట్లాడడానికి ప్రయత్నించిందండి. వాళ్ళందరికీ చాలా షాక్ అండి, ఏంటి ఆ టీచర్ ఇట్లా ఇంటికి వచ్చారు, ఏదైనా ఉంటే ఫోన్ చేస్తారు కదా, మనల్ని స్కూల్కి రమ్మన్నా కూడా మనం వెళ్ళి మాట్లాడి ఉండొచ్చు కదా అని. టీచర్ ఇలా వచ్చేసరికి, అవునండి నేను ఇట్లాగా మీ బలానా టీచర్ని, మీ మీ పిల్లవాడు మా స్కూల్లో చదువుతున్నాడు, ఇలాగా ఆ పిల్లవాడు చాలా వరకు మేము ఎంతవరకు అయితే టీచర్స్గా ఉండి చెప్పగలమో అది మాత్రమే చెబుతామండి, కానీ మీ పిల్లలు నిజంగా మీ పిల్లవాడు అత ఆ పిల్లలతో కలిసి ఇంకా ఫ్రెండ్స్ ఉన్నారండి, వాళ్ళందరూ కూడా కొన్ని రకాలుగా మాట్లాడుకుంటూ ఉన్నారు, మిగతా వాళ్ళ గురించి కొన్ని బ్యాడ్ వర్డ్స్ మాట్లాడడం, ఇవి మన స్టార్టింగ్లోనే మనం కంట్రోల్ చేయకపోతే ఇది చాలా కష్టమండి, మీరు కొంచెం భయప భయం అనేది పెట్టాలి పిల్లలకి అని చెప్పి చెప్పినప్పుడు వాళ్ళు కూడా ఆ ఓసి ఇంతే కదండి, పిల్లలు అన్నాక మగ పిల్లలు అన్నాక ఇలాగే ఉంటారు, మనం ఏం చేస్తాము అని అన్నట్టుగా వాళ్ళు పెద్దగా పట్టించుకోలేదండి. ఒకరోజు ఆ టీచరు మళ్ళీ కూడా అదే తప్పు చేస్తూ ఉన్నప్పుడు ఆ పిల్లల్ని కొట్టడం అనేది జరిగిందనమాట. అంటే మామూలుగా టీచర్ ఒక స్టిక్ అనేది పెట్టుకుంటారు కదా, బెత్తాన్ని పెట్టుకొని మన చేయి చాపమని పిల్లల్ని కొడతారు కదా, అట్లా తప్పు చేసినప్పుడు తను కొట్టిందండి. కొట్టినప్పుడు తను ఆ పిల్ల అలాగా ఆ కొట్టిందే టీచర్ అని చెప్పేసి కోపంతో ఇంటికి వెళ్ళిపోయి వాళ్ళ పేరెంట్స్కి చూపించేసి పేరెంట్స్ని ఇంటికి తీసుకొచ్చి అదే స్కూల్కి తీసుకొచ్చి ఆ ప్రిన్సిపల్ దగ్గరికి తీసుకువెళ్ళడం అనేది జరిగింది. ఇంతకీ ఆ టీచర్ చేసినది తప్ప రైటా అనేది నాకు కమెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. అలా తప్పు చేస్తున్నారు, ఎంతో ప్రయత్నించింది ఆవిడ చెప్పడానికి, అంటే వాళ్ళని కంట్రోల్ చేయటం కోసం తనకేమెందుకులే అని వదిలేసి వెళ్ళిపోతే ఆవిడ టీచర్ ఎలా అవుతుందండి? పిల్లల్ని సరిదిద్దడమే మన బాధ్యత. ఆ సాధ్యమైనంత వరకు కూడా తను ప్రయత్నించింది. అలా పెద్దగా కొట్టలేదు, ఒకటో రెండో దెబ్బలు వేశారు. దానికి ఆ పిల్లలు బాగా రియాక్ట్ అయిపోయి వాళ్ళ అమ్మా నాన్న తీసుకురావడం ఇలాగా అంతా కూడా తను చేయడం అనేది జరిగిందండి. ఇంకా తనకి అలా కొట్టినా కూడా ఆ పేరెంట్స్ అందరూ కూడా ఇలా తీసుకొచ్చేసి స్కూల్కి వచ్చి మాట్లాడారండి. ప్రిన్సిపల్తో కంప్లైంట్ ఇచ్చారు. తన్ని వచ్చేసి ఇలా కొట్టడం అనేది చాలా తప్పు, పిల్లలకి వచ్చేసి సారీ చెప్పాలి అని చెప్పేసి చెప్పినప్పుడు తనకి టీచర్ కదా సారీ చెప్పమంటున్నారేంటి అని చెప్పేసి ఆ టీచర్కి మనసులో అనేది బాధ అనేది తగ్గటం లేదండి. తను ఎలా ఎందుకు టీచర్ నేను సారీ చెప్పాలి, నేను చేసిన తప్పేముంది అని చెప్పేసి తను మదన పడుతూనే ఉందండి, ఆలోచిస్తూనే ఉంది. ఇంకా అలాగా ఆ సిచ్యువేషన్లో నుంచి తను బయటికి రాలేక ఆ స్కూల్లో నుంచి తను బయటకు వచ్చేసిందండి. స్కూల్లో టీచర్గా మానేసి బయటకు వచ్చేసింది అనమాట. ఇంకా ఆ ప్రా ప్రాబ్లం అనేది తను ఎప్పటికీ కూడా నేను చేసింది తప్పేముంది, ప్రిన్సిపల్ నన్ను ఎందుకు సారీ చెప్పమన్నారు, పిల్లలకి పిల్లలది కదా తప్పు అని చెప్పి. నిజంగా అండి, మనం చేసింది తప్పో రైటో మనకి ఆ భగవంతుడికే తెలుసు. మనకి తప్పని అనిపించట్లేదు, వాళ్ళ పేరెంట్స్కి తప్పని అనిపించవచ్చు. అందువల్ల అలాంటి సమయంలో మనం బాబా దగ్గరికి వెళ్ళి, బాబా నేను చేసిన పని ఇది, ఇందులో తప్ప రైటా, నాకు మీరే సరైన దారి చూపించాలి అని చెప్పి అలా ఆలోచిస్తూ ఉన్నప్పుడు బాబా కలలో కనిపించి తనతో మాట్లాడుతూ ఉన్నట్టుగా, బాబా ఒడిలో తన సేద తీర్చుకున్నట్టుగా అనిపించిందండి. ఇంకా ఆ బాబానే అందుకు ఒక దారి అనేది చూపించారనమాట. ఆ తర్వాత తన స్కూల్ మారేసి మానేసి వచ్చిన తర్వాత ఏం జరిగిందో తనకు తెలియదండి. ఆ పిల్లలకి ఎలా అయితే బుద్ధి చెప్పాలో బాబా ఆ విధంగా ఆ పిల్లలకి బుద్ధి చెప్పడం అనేది జరిగింది. ఇందులో తన తప్పు ఏమీ లేదని తను తెలుసుకోవడం అంటే బాబా బాబా ద్వారా తను తెలుసుకుందండి. కొన్ని రోజుల తర్వాత ఆ పిల్లలే తనని వెతుక్కుంటూ రావడం, స టీచర్ మేము ఇలా పలానా టైంలో వచ్చేసి మీకు student's చదివాము, మీ దగ్గర మీకు సారీ చెప్పడం కోసం వచ్చాము అని వాళ్ళే వెతుక్కుంటూ రావడం అనేది జరిగిందండి. నిజంగా ఆ తప్పు ఆ టైంలో తప్పని తెలియకపోయినా సరే ఏదో ఒక సమయంలో వాళ్ళు అర్థం చేసుకుంటారండి. ఎలాంటి వాళ్ళైనా సరే తప్పు ఎవరి మీద ఉన్నా కూడా వాళ్ళు ఖచ్చితంగా అర్థం చేసుకునే టైం అనేది వస్తుంది. అందుకోసం మనం ప్రతిసారి కూడా ఇబ్బంది పడుతూ ఉండాల్సిన అవసరం లేదు అనేది బాబా మనకి ఈ కథ ద్వారా తెలియజేస్తున్నారండి. మనకి ఏది కరెక్ట్ అని తెలుస్తుందో అది ఆ పద్ధతిలో మనం వెళుతూ ఉంటే కనుక ఖచ్చితంగా మనం న్యాయంగా ఉన్నామా లేదని మనకు తెలుసు. అందువల్ల దాని గురించి ఆలోచించి మనం నిద్రపాడు చేసుకుంటూ భయపడాల్సిన అవసరం అనేది లేదు అనేది ఈ కథ ద్వారా తెలుస్తుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేస్తే సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకోటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయి.